హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈ రోజు వచ్చేసి నేను ఆ, మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్యాన్సీలో శారీస్ అనేది నేను చూపించేస్తున్నాను. చాలా చాలా రీజనబుల్ గా ఉందండి రేట్స్. ఫ్యాన్సీలో ఒకే ఒక కలెక్షన్ అయితే నేను చూపించేసానండి. కా- కానీ కలెక్షన్ మాత్రం చాలా సూపర్ గా ఉంది. చూడండి, ఇదైతే మనకి శారీ అండి. శారీ చూడండి, మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. లీఫ్ డిజైన్ లో ఫుల్ శారీ మొత్తం మనకి ఇలా లీఫ్ డిజైన్ వచ్చేసి ఉంటుంది. ఇదైతే మనకి పళ్ళు పాట అన్నమాట. పళ్ళు చూడండి, మనకి అక్కడక్కడ ఇట్లా హైలైట్ అయింది అనమాట. పళ్ళుకే కాదు, శారీ మొత్తం మనకి కింద కిందన మనకి ఇలా వచ్చిందనమాట. చూడండి, ఇదైతే మనకి కింద పార్ట్ లో ఇలా వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలానే వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. ఆ, ఇంకా బార్డర్ చూడండి, బార్డర్ అయితే మనకి ఇలా స్టోన్ వర్క్ తోటి చాలా బాగా ఇచ్చారు. శారీ అయితే చాలా క్లాస్ గా చాలా యూనిక్ గా ఉందన్నమాట. ఇదైతే చూడండి, మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ కి అయితే మనకి ఆ, ఇలా ఇచ్చేసారనమాట బార్డర్. ఇదైతే మనకి యాష్ కలర్ లో ఉంది. కలర్స్ అన్ని మనకి లైట్ కలర్స్ వచ్చాయండి. ఆ డార్క్ కలర్స్ అనేవి లేవు, ఓన్లీ లైట్ కలర్స్ ఉన్నాయి. దీని కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. నేను కాస్ట్ అయితే ఈ వీడియో ఎండింగ్ లో చెప్పేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన వెంటనే మీకు రిప్లై అనేది ఇచ్చేస్తాను. అవైలబిలిటీ ఉంటే మీరు పే చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నో సిఓడి ఆప్షన్ అండి, ఓన్లీ ప్రీపేమెంట్ అయితే ఉంటుంది. పే చేసిన వెంటనే మీకు ఆర్డర్ అనేది డిస్పాచ్ అయిపోతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ డే కి మీకు ట్రాకింగ్ అనేది ఇచ్చేస్తాను. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంకొకటి పీచ్ కలర్ అన్నమాట. ఇది చూడండి, శారీ అయితే ఎంత బాగుందో, లైట్ వెయిట్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇలా ఫాయిల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి వాషబుల్ ఏనండి, ఏం కాదనమాట. వాష్ చేసినా కూడా మనకి చాలా బాగుంటాయి శారీస్. ఇంకొకటి మనకి బ్లూ కలర్ చూడండి, అన్నిటికీ మనకి కాంట్రాస్టే వచ్చింది అనమాట బ్లౌజ్. ఇప్పుడు ఎక్కువ ఆ సెల్ఫ్ కాకుండా కాంట్రాస్టే ప్రిఫర్ చేస్తున్నారు కదా. దీనికైతే మనకి చూడండి బార్డర్ ఇలా వచ్చింది కదా, రమా గ్రీన్ బార్డర్ సేమ్ అదే వచ్చింటుంది అనమాట బ్లౌజ్ కూడా. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూడండి, ఇది లైట్ కలర్ అన్నమాట. అంటే గోల్డ్ కలర్ లో అలా ఉంటుంది అనమాట. దీనికి కాంట్రాస్ట్ లో వచ్చేసి బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది కూడా మనకి మంచి లుక్ అయితే వస్తుంది అనమాట, డిజైనర్ శారీ లుక్. ఇదైతే మనకి బయట షోరూమ్స్ లో అట్లా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడుతుంది. కానీ మన దగ్గర చాలా చాలా రీజనబుల్ గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇదైతే నెక్స్ట్ వచ్చేసి ఆ, పిస్తా గ్రీన్ కలర్ కి కాంబినేషన్ వచ్చేసి మనకి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అయితే కాంబినేషన్ వచ్చిందండి బ్లౌజ్. చాలా బాగుంది ఇది కూడా. చూడండి, అన్నిటికీ మనకి సిల్వర్ ఫాయిల్ అయితే ఇచ్చేసారనమాట.
నెక్స్ట్ వచ్చేసి pink colour, light pink colour ఇది. ప్రతి ఒక్క శారీకి మనకి టజిల్స్ ఇలానే వచ్చాయి. ఇంకొకటి దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, సిక్స్ కలర్స్ అయితే నేను టోటల్ గా చూపించాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంతకి రేట్ వచ్చేసి only eight fifty rupees, free shipping అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు పేమెంట్ చేసుకొని తొందరగా పర్చేస్ అనేది చేసుకోండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి video. Thanks for watching. Bye అండి.